Vidyasagar గారు క్విక్ క్విక్ అబ్జెక్షన్ ఏమైనా ఉందా?
ఇప్పుడు ఇప్పుడు మనము నేనేమన్నాను ఇందాక, అధికారులు అంటే ఎవరు నిజాయితీగా ఉన్న అధికారులు లేకపోతే తప్పు చేయని అధికారులు, మనం మొత్తం వ్యవస్థను ఒక వ్యవస్థీకృతం చేస్తే చేస్తే అది డిమోరలైజ్ అవుతారు.
మీరు అన్నారు, అవును అన్నారు, correct.
మీరు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను కలవడం తప్పది.
Yes yes yeah yeah
ఎవడైతే చేస్తున్నాడో వాడిని వాళ్ళను మీరు ఫోకస్ పెట్టండి, నో తప్పేం కాదు అది.
correct.
అది ఏ పార్టీ ఉన్నా సరే తప్పేం కాదు. మీరు మొత్తం వ్యవస్థనే తీసుకొస్తారంటే ఇప్పుడు వ్యవస్థను మనం వ్యవస్థను తప్పు పట్టుకుంటా పోతే మనం ఎక్కడ అంటే ఏం చేయాలి నెక్స్ట్?
వ్యవస్థలను తప్పుపట్టి వ్యవస్థల మీద నమ్మకం లేకపోతే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారమే అవుతుంది.
అంటే ఏంటి మనం అంటే మనుషులు, మీరు మనుషులు మీరు మనుషులు తప్పులు పట్టండి.
ఎందుకంటే ఆయన కాదు, ఆయన కోర్టుల్ని నమ్మడు, రాష్ట్రంలో పోలీసుల్ని నమ్మలేదు, ఆయన ఎవరిని నమ్మడు.
మీరు
అప్పుడు ప్రతిపక్షంలో నమ్మలేదు, ఇప్పుడు నమ్మట్లేదు. కానీ అలా అయితే వ్యవస్థలు కొలాప్స్ అయిపోతాయి కదా.
నేనేమంటా అంటే మీరు అంటే ఇప్పుడు నేను నేనేమంటా అంటే మీరు వ్యక్తుల్ని తప్పు చేసిన వ్యక్తిని ఫోకస్ పెట్టండి, irrespective party మీరు ఏదైనా జరిగితే చెప్పండి, దాని గురించి మేము అబ్జెక్ట్ చెప్పట్లే.
Yes,
మీరు వ్యవస్థలు తప్పులు పట్టడం అనేది ఇదేం పద్ధతి ఏంటున్నా నేను.
okay, under understood understood Murali గారు,
అసలు వ్యవస్థల్ని వ్యవస్థ నీరు గారిపోయింది, వ్యవస్థలో నూట డెబ్బై ఐదు మంది అంటే మీరు చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఋషి గారు అడిగారు, చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు, లేదంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాంటి నిజాయితీ పరులు అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
సార్ నేను నేను చాలా
ఈ నూట డెబ్బై ఐదు మందిలో చాలా మంది ఉన్నారు.
యా యా
ఒక్క రూపాయి లేకుండా అది అది కాదు.
విద్యాసాగర్ గారు విన విన వినండి వినండి మీరు చెప్పారు కదా, మీరు చెప్పారు, నేను మాట్లాడినివ్వండి నేను మాట్లాడినివ్వండి.
ఒక నిమిషం, let him talk Vidyasagar గారు.
నాకు చంద్రబాబు నాయుడు గారు తెలుసు ముప్పై ఐదేళ్లుగా, లేదంటే బుచ్చయ్య చౌదరి గారు నాకు బాగా వ్యక్తిగతంగా కూడా తెలుసు, నాకు చాలా మంది తెలుసు. నాకేం తెలియక నేనేం మాట్లాడటంలే. ఈ రోజు వ్యవస్థలో జరుగుతున్నటువంటి లోపాన్ని సూటిగా నేను ఎత్తి చూపుతున్నాను.
వ్యవస్థ గురించి మాట్లాడకండి, వ్యక్తుల గురించి మాట్లాడండి.
అధికారులందరూ
వ్యక్తులు తప్పు చేస్తే వ్యవస్థ గురించి ఎందుకు పడతారు? వ్యవస్థల గురించి అసలు విమర్శించడం మానేయాలా?
అయ్యా విద్యాసాగర్ గారు నేను చెప్పేది వినండి.
ఎవరు తప్పు చేస్తే వాళ్ళ గురించి మాట్లాడుకోండి.
నువ్వు మాట్లాడు, నేను మా మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు కదా, వినండి దయచేసి. ఊరికే ఏదో చంద్రబాబు నాయుడు
అట్లా కాదు, వ్యవస్థలు మీరు మాట్లాడకండి, వ్యవస్థలు మాట్లాడకండి. వ్యవస్థలు దాని వ్యవస్థీకృతంగా పనిచేస్తాయి. ఎవడైతే తప్పు చేశాడో వాళ్ళు విమర్శించండి, నేను చెప్తున్నా. అంతేదా వ్యవస్థను అనడం తప్పు.
అంటే ఇప్పుడు చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో బ్రాందీ షాప్ ఇప్పుడు దీని మీద కట్టుబడి ఉండండి. కుప్పంలో లిక్కర్ షాపుల వాళ్ళు కమిషన్లు ఇవ్వడం లేదు నిరూపించగలరా మీరు? మీరు మాట్లాడతారా?
ఎవరికి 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 చెప్పండి మీరు మీరు ఎవరికి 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 అట్ట ఎవరికి ఎవరికి అట్ట కాదు మురళి గారు, ఎవరు ఎవరికి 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 ఇస్తున్నారు?
నాకు నాకు తెలుసు, నేను చెప్తా. కుప్పమైనా పులివెందులైనా ఇంకో చోటైనా ఇంకో చోటైనా ఈ దందా సాగుతోంది, ఈ దందా సాగుతోంది. బెల్ట్ షాపులు ఎందుకు జరుగుతున్నాయి? కుప్పంలో లేవా బెల్ట్ షాపులు? పులివెందుల్లో బెల్ట్ షాపులు లేవా?
ఎవరికి ఇస్తున్నారు?
బెల్ట్ షాపులు ఎక్కడైనా ఉన్నాయి.
ఎవరికి ఇస్తున్నారు చెప్పండి మీరు. ఎవరికి ఇస్తున్నారు? ఎవరికి ఎవరికి మీరు చెప్పేది ఏంటంటే
నేను ఊరికే ఏదో నోరు పారేసుకుంటూ వినండి నేను చెప్పేది.
నో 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 మురళి గారు,
కుప్పంలో ఇస్తున్నారంటే ఎవరికి ఇస్తున్నారు?
బెల్ట్ షాపులు లేవా?
కాదు కాదు,
ఎవరికి ఇస్తున్నారు?
చంద్రబాబు నాయుడు గారు బెల్ట్
ఈ బెల్ట్ షాపులు ఉండొచ్చు.
ఎవరికి ఎవరికి
ఒక నిమిషం విద్యాసాగర్, బెల్ట్ షాపులు ఉండొచ్చు,
షాపుల గురించి చాలా పెద్ద ఎత్తున మాట్లాడినారు.
ఎవరికి
జరగచ్చు, కానీ that is not
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో belt షాపులు లేవా?
ఎవరికండి ఎవరికండి మీరు
appropriate. No Murali గారు,
బెల్ట్ షాపులు లేవా
చెప్పేది?
that is not appropriate.
అండి?
See
ఎవరికి చెప్తున్నారు మీరు?
నేను నేను నేను
ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
మీకు ముప్పై నుంచి చంద్రబాబు నాయుడు తెలుసు,
సూటిగా వ్యవస్థలో
Vidyasagar, let me talk let me talk let me talk let me talk
ఏం లాభం? ఏమండి ఏమండి
జరుగుతున్నటువంటి లోపాలను ఎత్తి
let me
లాభము?
చూపుతా ఉంటే వినడానికే కష్టమైతే ఎట్లా?
కుప్పంలో డబ్బులు ఇస్తున్నారంటే వసూలు చేస్తున్న వాడి మీద మీరు కేసు కేసులు పెట్టండి పోయి. మీరు చంద్రబాబు కుప్పం నియోజకవర్గంలో డబ్బులు ఇస్తున్నారంటే ఎవరికి ఇస్తున్నారు డబ్బులు? ఎవరికి? ఎవరు ఎవరికి ఎవరు తీసుకున్నారు డబ్బులు?
ఎవరికి? వైసీ వైసీపీ వాళ్ళు తీసుకుంటున్నారంట.
అరే వాళ్ళ మీద కేసు పెట్టండి, ఎలాంటి మీరు చంద్రబాబు నాయుడు గారి
ఆ పెట్టండి, మీరు కదా అధికారంలో ఉండేది, మీరు కదా
Okay okay
గురించి కుప్పంలో
పెట్టేది,
let's not deviate.
మాట్లాడటం ఏంటండి వాకాడు
మీరు మీరు కదా అధికారంలో
Okay okay let's not
గారు?
ఉండేది.
deviate.
మీరు అట్లా అట్లా కాదు,
సార్ ఊరికే
ఒక నిమిషం ఒక నిమిషం, let's not deviate.
అట్లా కాదు, అట్లా కాదు ఋషి గారు,
అర్థం లేకుండా వినండి
Murali గారు
అట్లా కాదు. No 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 listen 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 అట్లా ఋషి గారు, ఋషి గారు, ఋషి గారు, లిజన్ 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 ఒక మాట.
కాసేపు, నేను చెప్పేది ఏదో పాయింట్ వినకుండా ఊరికే మాట్లాడితే ఎట్లా సార్? రిషి గారు, రిషి గారు
ఇక్కడ ఆయన ఏమన్నారు? కుప్పంలో మా లిక్కర్ షాప్ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. ఎవరు? ఎవరు?
నేను నేను మాట్లాడేదా
చెప్పారుగా వైసీపీ వాళ్ళని,
చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే.
నేను మాట్లాడేదా
వైసీపీ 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 వాళ్ళని చెప్పారుగా.
ఎవరు? మీరు ఆరోపణ చేసే ముందు మురళి గారు, మీరు ఆరోపణ చేసే ముందు వ్యక్తి స్టేచర్ ని కూడా గుర్తుపెట్టుకోవాలా?
నేను నేను మాట్లాడమంటారా
మీకు పరిచయం ఉండొచ్చు, మీ జిల్లా వాస్తవులుగా అందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒక్కరికే కాదు. మీరు ఎవరికి ఎవరికి డబ్బులు ఇస్తున్నారు, ఎవరు డబ్బులు వసూలు చేస్తున్నారు? మీ దగ్గర ఆధారాలు ఉంటే పోయి పోలీస్ స్టేషన్ కేసు ఇవ్వండి.
నో, అసలు నేను ఏమంటానంటే that's not a C అది ఇన్అప్రాప్రియేట్.
ఏంటిది
ఆయన సి సి ఒక నిమిషం, ఆయన ఫ్లోలో నూట డెబ్బై ఐదు మంది అంటే అనొచ్చు కాక నేనే ఆపాను కదా.
అట్లా కాదంటే కుప్ప అట్లా ఆయన నేను నిరూపిస్తాను, దీన్ని కట్టుబడండి, దీన్ని నిరూపిస్తాను, కట్టుబడండి అన్నారు కదా ఆయన.
కానీ సో that's that's inappropriate. ఇప్పుడు కుప్పంలో ఎవడో తీసుకుంటే కుప్పంలో ఎవడో తీసుకుంటే ముఖ్యమంత్రికి ఏ సంబంధం?
అట్లా కాదు ఋషి గారు, కాదు ఋషి గారు, నేను నిరూపిస్తాను, కట్టుబడి ఉండండి అన్నారు కదా, నేను కట్టుబడి ఉన్నా. మీరు ఎవరి గురించి మాట్లాడారు ఇప్పుడు?
I won't allow కాదు, I I won't allow that debate at all.
Chandrababu Naidu గారి గురించి మాట్లాడారు.
Okay
Rishi గారు, రిషి గారు నేను నేను నేనేమో ఇప్పుడు నేరుగా ఇప్పుడు ముఖ్య ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అన్నటువంటి చర్చ కాదు కదండి.
see ఒకటి మురళి గారు మురళి గారు సి నా పాయింట్ ఏంటంటే నా పాయింట్ ఏంటంటే ఒక నిమిషం, నా నా ఒక వినండి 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 నా పాయింట్ ఏంటంటే నా పాయింట్ ఏంటంటే వినండి ప్లీజ్ మురళి గారు, ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు ఒక నిమిషం ఒక నిమిషం ఈ ఈ ఈ మద్యం మాఫియా మూలాలు ఎక్కడున్నాయి, అవి ఎక్కడి నుంచి ఎక్కడికి ట్రావెల్ చేశాయి, మళ్ళీ ఎక్కడికి రివర్ట్ అయ్యాయి, దీన్ని ఎందుకు మనం గమనించలేకపోయాము, అధికారులు ఏం చేస్తున్నారు, ఎవరండదండలు ఉన్నాయి, ఇన్ ఎక్సెస్ ఎలాగొస్తుంది, we have to focus on that point.
దయచేసి నేను చెప్పేది వినండి. ఎస్ Yes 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 నేను నేను కూడా అదే అండి.
Yeah yeah.
నేను ఎందుకంటున్నానంటే ఇప్పుడు.